మనలో చాలామందికి రకరకాల అనుమానాలు ఉన్నాయి. ఆల్కహాల్ గురించి చాలా అనుమానాలు ఉన్నాయి. కొంతమంది బ్రాండీ విస్కీ కంటే మంచిదని, అలా రకరకాలు వోడ్కా మంచిదని, అలా ఏం లేదండి. ఆల్కహాల్ ఏ వెరైటీ అయినా సరే, alcohol, whisky, vodka, beer, rum ఏది తీసుకున్నా సరే, జిన్ ఏది తీసుకున్నా సరే అన్నీ ఆల్కహాల్సే. ఇంకో విషయం ఏంటంటే 2 పెగ్గులు ఆల్కహాల్ డైలీ నైట్ చాలా సేఫ్ అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది ఏంటంటే ఆల్కహాల్ కనుక ఫుడ్తో పాటు తీసుకుంటే చాలా మంచిది అంటారు. అవన్నీ తప్పేనండి, ఇవన్నీ తప్పే. మీరు ఏమాత్రం ఆల్కహాల్ తీసుకున్నా అది లివర్ని డ్యామేజ్ చేస్తుంది. కారణం ఏంటంటే ఆల్కహాల్ స్టమక్లో, కడుపులో అది అబ్జార్బ్ అయిపోతుంది, డైరెక్ట్గా లివర్కి వెళ్ళిపోతుంది. వేరేస్ మీరు తినే ఫుడ్ పేగుల్లో అబ్జార్బ్ అవుతుంది, పేగుల్లో అబ్జార్బ్ అవుతుంది, చిన్న పేగు అక్కడ అబ్జార్బ్ అవుతుంది. సో ఆల్కహాల్ ముందరే స్టమక్లో అబ్జార్బ్ అయిపోయి వెళ్ళిపోయి లివర్ని డ్యామేజ్ చేస్తుంది.